అందరూ నిలబడి, కృష్ణ, నిలబడి, కింద ఉన్న వాళ్ళు నిలబడి. రవిభాయ్, కృష్ణ, వెనకరా, వెనకరా.
అమర హే మహాత్మా గాంధీ గారు, అమర హే మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ మహాత్మా గాంధీ గారికి. సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
అయ్యా, ఈయన పోయి మొత్తానికి
రమ్మన్నా అందరినీ.
మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంగా సూర్యాపేట భారీ వైద్య ఈ కార్యక్రమం తీసుకొని ఈరోజు నివాళులర్పించే అవకాశం నాకు కల్పించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. నిజంగా భారతదేశానికి స్వాతంత్రం సమయంలో ముందుండి.
తెల్లదొరలు పాల్గొనే కార్యక్రమంలో మహాత్మా గాంధీ గారు వారు ఎంతో త్యాగం చేశారు. కానీ మనందరికీ తెలుసు, గాడ్సే వల్ల వారు చనిపోయినారు. మహాత్మా గాంధీ గారి ఆశయాలు కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా వారి ఆశయాలు పైన ఏదైతే గ్రామీణ ప్రాంతంలో గ్రామ స్వరాజ్యం రావాలి, రామ స్వరాజ్యం రావాలనే ఆలోచనతో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు జవహర్ రోజ్గార్ యోజన పెట్టి గ్రామంలో ఉండబడే గ్రామ పంచాయతీ సభ్యులకు, అదేవిధంగా అధ్యక్షులకు అధికారులు ఇవ్వటమే కాకుండా వారి గ్రామానికి సంబంధించిన ప్రణాళిక తయారు చేసే కార్యక్రమం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారం గ్రామ స్వరాజ్యం రావాలి, రామ రాజ్యం రావాలనే ఆలోచనతో నేరుగా ఢిల్లీ నుంచి ప్రతి పల్లెకు కూడా నిధులు ఇచ్చింది కూడా పట్టించుకోవడం చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కానీ ఈరోజు మనం చూస్తే సమాజంలో ఎన్నో మార్పులు వచ్చినాయి. ఆ రోజు ఉండబడిన రాజకీయ విలువలు లేకపోతే మహాత్మా గాంధీ గారిని చాలా మంది మర్చిపోయే రోజులు వచ్చినాయి. ఒక జయంతులు వర్ధంతులు మాత్రమే కొద్ది మంది మాత్రమే చూస్తారు. మనం చూసినట్టయితే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టాల్సిన అవసరం ఉంది కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. వారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఉండబడిన జనరేషన్కు తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. చరిత్రలో కాకుండా ప్రత్యేకంగా ప్రాథమిక కానీ, ఇంటర్మీడియట్లో కానీ, సెకండరీ లెవెల్లో కానీ ఒక పాఠ్యాంశం తప్పనిసరిగా చేర్చాల్సిన అవసరం ఉందని కూడా ఎందుకొరకే మనం చూస్తున్నాం, మహాత్మా గాంధీ గురించి తెలియని చిన్నారులు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కూడా దృష్టికి తీసుకొస్తాను. గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వారికి మంత్రివర్గ సహచరులు కూడా మరి వారి చరిత్ర, వారు చేసిన త్యాగం, వారు చేసిన సేవ, స్వాతంత్ర సమర యోధులు వారి పాత్ర, ఇవన్నీ కూడా పాఠ్యాంశంలో చేర్చాల్సిందిగా తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సహచరులకు కూడా తెలియపరుస్తాను. మరొకసారి మరి గాంధీ పార్క్ వారి పేరు మీద ఉన్నది. అక్కడ కూడా మంచి ఆడిటోరియం కట్టేసి ఆడిటోరియంతో పాటు ఒక ఫోటో ఎగ్జిబిషన్ వారు గాంధీ గారు జీవితం చరిత్ర చెప్పే ఫోటోలు కూడా ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ విగ్రహం మరి పూర్తిగా నాసిరకంగా ఉంటే ఇప్పుడే ఆర్యవైశ్య అధ్యక్షులు వారు చెప్తున్నారు, దీన్ని కొత్త విగ్రహం కూడా తీసుకురావాలని. వారి సూచనలు 2 అక్టోబర్ వరకు తప్పనిసరిగా విగ్రహ స్థాపన కూడా చేస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం.
మరియు నా సహచర ఆర్యవైశ్య సంఘం వారికి, జిల్లా ఆర్యవైశ్య సంఘం సమాజ వంశీ గారికి, రాజా గారికి, తోటి మిత్రులకు, పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. శ్రీనాథ్ గారితో సహా నమస్కారాలు. నాకు మీ వాళ్ళ ఇంటికి కలవగానే వస్తుంది బాబు, మీ ఇంటికి వస్తుంది అని చెప్పారు. 3 రోజులు వచ్చారు. కృతజ్ఞతలు. ఈ గాంధీ విగ్రహం ప్రభుత్వం కావున సార్ అక్టోబర్ 2వ తారీఖు వరకల్లా కొత్త విగ్రహం ఏర్పాటు చేసి, అంతకుముందు వాసవి క్లబ్ వాళ్ళు విగ్రహం చేశారు. వాళ్ళు మేము కోఆర్డినేషన్ చేసుకుని అక్టోబర్ 2వ తారీఖు రోజు రామోహన్ రెడ్డి గారు గారి పునఃప్రారంభం చేస్తామని సమాజానికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా
మహాత్మా గాంధీ జాతిపిత వర్ధంతి సందర్భంగా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పెద్దలు రావడం కృతజ్ఞతలు. ఎందుకంటే వారు చేసిన ఒక మంచి ప్రభుత్వానికి విన్నవించే విధంగా ఒక మూడు అంశాలు చెప్పిన వారు. యావత్ సూర్యాపేట ఆర్యవైశ్య మహాసభ కూడా ప్రశంసించే విధంగా, ధన్యవాదాలు చెప్పే విధంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలకు ఈరోజు ఎవరింట్లో కూడా పిల్లలకు మహాత్మా గాంధీ గురించి తెలియదనే దాని మీద పాఠ్యాంశాలు చేర్పించడం వారి గొప్పదనానికి నిదర్శనం. ఇంకోటి, గాంధీ పార్క్ కూడా శిథిలావస్థలో ఉంది. వారి ఆధ్వర్యంలో గాంధీ పార్క్ కూడా ఫోటో ఎగ్జిబిషన్ కానీ ఇంకా అనేక రకాలుగా తీర్చిదిద్దుతారన్నారు. ఈ కాంస్య విగ్రహం కూడా వారి చేతుల మీద కూడా పెట్టాల్సింది కూడా మేము కోరిక కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వానికి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ వర్ధంతి కానీ జయంతి కానీ మీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా కూడా చేసే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం.
రాంరెడ్డి దామోదర్ గారు రావడం సంతోషకరం. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం, యువజన సంఘం తరఫున గాంధీ వర్ధంతి పురస్కరించుకొని సూర్యాపేటలో ఉన్న అతిథులు రాంరెడ్డి దామోదర్ గారు రావడం జరిగింది. సూర్యాపేట నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎక్కడ ఏ గ్రామాల్లో కానీ గాంధీ గారి విగ్రహాలు ఏర్పాటు చేయడం కోసం ఈ సంఘాలు ముందున్నాయి. అతి త్వరలో కూడా ఈ సూర్యాపేటలో ఉన్న గాంధీ విగ్రహాలు కూడా రూపకల్పన చేస్తామని చెప్పి రాంరెడ్డి దామోదర్ గారు చెప్పడం జరిగింది. వారికి మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.